హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కొన్ని అద్భుతమైన కిచెన్ టిప్స్ చూద్దామండి. అందరికీ బాగా ఉపయోగపడతాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా మనం గిన్నెలు తోముకునే సోప్స్ ఉంటాయి చూడండి, అవి మనం అలా అలానే తోమేసుకుంటూ ఉంటాం కదా, అవి సబ్బు అంతా మొత్తం నానిపోయి మెత్తగా అయిపోతూ ఉంటుంది, బ్యాక్టీరియా కూడా వచ్చేస్తుంది అలా ఉండడం వల్ల. అలా కాకుండా మనం ఒక గ్లేటర్ తీసుకుని మనం కూరగాయలు గెట్ చేసుకునే గ్లేటర్స్ ఉంటాయి కదా, వాటితోటి మనం సబ్బుని ఇలా తురిమేసుకోవాలి. ఇలా సోపునంతా తురిమేసుకుని మనం ఒక బాక్స్లోకి వేసి పెట్టుకుని మనకి రోజుకి ఎంత కావాలో అంత ఒక చిన్న బాక్స్లోకి వేసుకుని వాటర్తో కలిపేసుకుని మనం గిన్నెలు తోముకుంటే కనుక మనకి సోపు తక్కువ అవుతుంది. అలాగే మనకి సోపు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, సోపు అంతా పేస్ట్ లాగా అవ్వకుండా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది అన్నమాట మనకి. అలాగే ఎక్కువ రోజులు కూడా వస్తుంది సోప్ అనేది. సెకండ్ టిప్ వచ్చేసి ఇలాంటి బిర్యానీ బాక్సులు కానీ లేకపోతే లేదా మనకి ఎప్పుడైనా ఏమైనా బుక్ చేసుకున్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి కదా, అలా దాన్ని మనం ఒక చిన్న టిప్ చేద్దాము. పైన ఉండే కాడ ఉంటుంది చూడండి, దాన్ని కట్ చేసేసుకోవాలి. గోడు కింద ఉంటుంది కదా మనకి మూత పెట్టుకోవడానికి బేస్లో ఉండి, దాన్ని కట్ చేసుకోవాలి ఒక సిజర్ తీసుకుని. చూడండి, ఇప్పుడు ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇలా సిజర్ తోటే మనం ఇలా చిన్న చిన్న డిజైన్ కింద కట్ చేసుకోవచ్చు. చూడండి, ఒకటే రకంలాగా ఒకటే సైజు వచ్చేలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే కనుక మనకి ఒక మంచి డిజైన్ వస్తుందన్నమాట. కావాలంటే మనకి ఆ డిజైన్ చుట్టూ కూడా ఏదైనా కలర్ అన్నా వేసుకోవచ్చు, నెయిల్ పాలిష్ తోటి అయినా సరే ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు, లేస్ అయినా కట్టుకోవచ్చు. చూడండి, ఒక మంచి బాక్స్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో మనం ఫ్లవర్ వాజెస్ పెట్టుకోవచ్చు, లేదా పైన కట్ చేసింది ఉంది చూడండి, దాన్ని ఏమన్నా గమ్ముతో కానీ లేదా తాడుతో కట్టేసుకుంటే మనకి చిన్న బుట్టలాగా రెడీ అవుతుంది. దీన్ని టేబుల్ పైన పెట్టుకుని టిష్యూ పేపర్లు పెట్టుకోవచ్చు, లేదా మనకి ఏమైనా బ్యూటీ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, చిన్న చిన్నవి కనిపిస్తు కనిపించకుండా ఉంటూ ఉంటాయి, వాటిని పెట్టుకోవచ్చు. లేదా మనం ఫ్లవర్ వాజ్ కింద పెట్టుకోవచ్చు, లేదా టేబుల్ పైన పెట్టేసుకుని మనకి పచ్చడి జాడీలు ఉంటాయి, కింద లీక్ అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి పచ్చడి వేసుకున్నప్పుడు. అడుగున మనం టిష్యూ పేపర్ కానీ పేపర్ కానీ వేసుకుని పెట్టుకుంటే కనుక మనకి లీక్ అవ్వకుండా లోపలే ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. తర్వాత ఇలా రెండు రెండు బాక్సులు ఉంటే కనుక మనకి ఇలా రెండు మంచి డిజైన్ వచ్చే ఫ్లవర్ వాజ్ లాగా తయారు చేసుకోవచ్చు, ఫ్లవర్ వాజ్ పెట్టే బాక్స్ లాగా తయారు చేసుకోవచ్చు. చూడండి, మధ్యలో ఒక బేస్ ఏదైనా పెట్టేసేసి డిజైన్ కింద బాగా కనిపిస్తుంది కదా, దీంట్లో ఇలా సెట్ చేసుకోవచ్చు, చూడడానికి అందంగా ఉంటుంది. ఇలా ఒకటి సెట్ చేసుకుని ఫ్రిడ్జ్ పైన పెట్టేసుకోవచ్చు. తర్వాత టిప్ వచ్చేసేసి మనం సోప్ వాడిన తర్వాత ఎలా చిన్న చిన్న పీసెస్ ఉంటాయి అలానే ఉంచేస్తూ ఉంటాం కదా, చాలా పీసులు నలుగురు వాడితే నాలుగు సోపులు అలాగే ఉండిపోతూ ఉంటాయి. వాటిని మనం పాడేయకుండా ఒక మంచి టిప్ చూద్దాము. ముందు ఒక గ్లాస్ వాటర్ వేసేసి కొంచెం డెటాల్ వేసేసుకుని ఒకసారి ఆ డెటాల్ వాటర్లో క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకుని ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసుకుందాము.
తర్వాత దీన్ని చాకుతో కానీ లేదా కత్తిరితోటైనా ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. మనం వాటర్తో కడిగాం కాబట్టి జారిపోతుంది. ముందు ఒకసారి ఇలా కట్ చేసేసుకుని, లేదా ముందు కట్ చేసిన తర్వాత అన్నా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత వేడివేడి నీళ్ళు ఒక రెండు గ్లాసులు వాటర్ పోసేసుకోవాలి. బాగా మరగబెట్టిన నీళ్ళు ఒక గంట అలా వదిలేస్తే కనుక మనకి సోప్ అంతా కరిగిపోతుంది. చూడండి, బాగా కరిగిపోయి వాటర్లా వచ్చేసింది. వాటర్ ఫామ్ అయిపోయింది కదా చూడండి. దీనిలో ఇప్పుడు మనం ఒక రెండు మూతల వరకు డెటాల్ వేసుకుందాము. ఇలా లిక్విడ్ లాగే ఉండాలి, ఇంకొంచెం వాటర్ వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే తర్వాత గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఒక రెండు మూతల వరకు డెటాల్ వేసేసుకుని దీన్ని మనం హ్యాండ్ వాష్ లాగా వాడుకోవచ్చు అన్నమాట. చూడండి, పడేసి వాటితోటే మనకి హ్యాండ్ వాష్ రెడీ అయిపోయింది. ఆల్రెడీ మనం అంతకుముందు వాడిన డెటా హ్యాండ్ వాష్ బాటిల్స్ ఉంటాయి కదా, ఎంటీ బాటిల్స్, వాటిలో వేసేసుకోవచ్చు. కొంచెం పలచగానే ఉండాలి, ఎందుకంటే మనకి ఇక తర్వాత టైట్ అయిపోతుంది, కొంచెం గమ్ములాగా వస్తుంది. మనకి బయటకన్నా హ్యాండ్ వాష్ ఎలా ఉంటుందో అలానే వస్తుంది. మనకి రెండు బాటిల్ వచ్చేస్తాయి, నెలపైనే వచ్చేస్తుంది. వాష్ బేసిన్ దగ్గర ఒకటి, సింక్ దగ్గర ఒకటి మనం పెట్టేసుకున్నామంటే క్లీన్ చేసుకుంటానికి ఈజీగా ఉంటుంది. తర్వాత టిప్ ఏంటో చూద్దాము. చూడండి, ఇలాంటి కూల్ డ్రింక్ బాటిల్స్, చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్స్ని ఒక రెండు బాటిల్స్ తీసుకుని మూత తీసుకోవాలి. ఆ బాటిల్ క్యాప్ తీసేసుకుని ఒక క్యాండిల్ తీసుకుని చూడండి, మూత వెనక సైడు ఇలా కొంచెం వేడి చేసుకోవాలి. కొంచెం లైట్గా వేడి చేసి తర్వాత మనకి అగరపుల్ల కాలిపోయిన తర్వాత స్టిక్ ఉంటుంది కదా కింద, ఆ స్టిక్ కానీ లేదా అగ్గిపుల్ల అయినా సరే తీసుకోవాలి. తర్వాత మనం అగరపుల్లతోటి కొంచెం ఇలా అంటే కనుక చూడండి, మూత కరుగుతుంది కదా, మనకి పైకి కోణంలాగా వస్తుంది. నెమ్మదిగా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా కోణంగా వచ్చిన తర్వాత వెంటనే మనకి ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత ఒక సిజర్ తీసుకుని పైన కొంచెం లైట్గా కట్ చేసుకోవాలి, చిన్న హోల్ ఉండేలాగా. ఈ విధంగా కట్ చేసేసుకుని మనం ఈ బాటిల్లో ఆయిల్ వేసుకుంటే కనుక మనకి దీపారాధన నూనెకైనా సరే లేదా మన దోశల్లోకి వేసుకుంటాకైనా సరే ఈజీగా ఉంటుంది. ఒక్కొక్కరికి దేవుడి అరమార్లు కొంచెం చిన్నగా ఉంటాయి, అలాంటి వాళ్ళకి పెద్ద బాటిల్ పట్టవు కాబట్టి ఇలాంటి బాటిల్ పెట్టుకోవచ్చు. మనకు నూనె కూడా ఈజీగా వేసుకుంటాక బాగుంటుంది అన్నమాట. దీపారాధనకి నూనె వలపకుండా ఉంటుంది, అలాగే ప్లేస్ కూడా తక్కువ ప్లేస్ పడుతుంది, చేతికి కూడా నూనె అంటుకోదు. అలాగే ఇలాంటి బాటిల్ ఇంకో బాటిల్ రెడీ చేసేసుకుని మనం దోశలు వేసుకున్నప్పుడు ఎక్కువ నూనె పడకుండా గ్లాసుల్లోకి గిన్నెల్లోకి తీసుకుంటూ ఉంటాం కదా, స్పూన్తో వేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఈ బాటిల్లో వేసి పెట్టుకుని మనం దోశ వేసుకున్నప్పుడు ఇది వేసుకుంటే కనుక మనకి ఎక్కువ నూనె పడకుండా ఉంటుంది. చుక్క చుక్కల్లా వేసుకోవచ్చు అన్నమాట, తక్కువ ఆయిల్లో వేసుకోవచ్చు.
చూడండి, తక్కువ నూనె పడుతుంది కదా, తక్కువ ఆయిల్ వాడాలనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. మనం దోశలు వేసేసుకున్న తర్వాత దీనిపైన మనకి బ్యాక్టీరియా ఏమీ లోపలికి ఏమీ వెళ్లకుండా తర్వాత ఇలాంటి చిన్న డబ్బా తీసుకోండి. డబ్బా ఉంటాయి కదా, ఆయుర్వేది హోమియోపతి మందులు ఇవి అలాంటివి ఏమన్నా ఉంటాయి కదా చూడండి. ఇలాంటి డబ్బా ఒకటి తీసేసుకుని పైన కట్ చేసేసుకుని మనం ఇలా క్యాప్లో పెట్టేసుకోవచ్చు. మనకు ఆయిల్ ఉన్నా కూడా హోల్ ఉంటుంది కాబట్టి ఏమీ వెళ్ళకుండా ఉంటాయి. దీపారాధనకి అయితే మనం ఏం పెట్టుకోకర్లేదు, మనం వంట నూనె కాబట్టి ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత టిప్ ఏంటో చూద్దాము. ముందు ఒక గ్లాస్ తీసేసుకుని దానిలోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. వంట సోడా మనం వంటలకు వాడుకుంటాం కదా పొంగడానికి ఇది. తర్వాత వేడివేడి నీళ్ళు వేసుకోవాలి. తర్వాత బాగా కలిపేసుకుని ఇప్పుడు టీ కప్స్ ఉంటే కనుక మీ దగ్గర, లేదా ఏదైనా బౌల్ అన్నా తీసుకోండి. ఒక నాలుగు నాలుగు కానీ మీకు మీ దగ్గర ఎన్ని బ్రష్లు ఎన్ని ఎంతమంది ఉంటారో అన్నీ తీసుకోవాలి. ఇప్పుడు ఆ గ్లాసుల్లో వాటర్ పోసేసుకోవాలి. మనం ఉప్పు బేకింగ్ సోడా కలిపిన వాటర్ వేసుకోవాలి. వేడివేడి నీళ్ళు వేసేసుకున్న తర్వాత మనం టూత్ బ్రష్లు ఉంటాయి కదా, అవి పెట్టుకోవాలి. ఇలా పదిహేను రోజులకు ఒకసారి కానీ కనుక మనం ఇలా క్లీన్ చేసుకుంటే కనుక బ్యాక్టీరియా ఏమీ లేకుండా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు ఆ వేడి నీటిలో ఉంచితే కనుక మనకి బ్రష్లు శుభ్రంగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే మటుకి నీట్గా ఉంటుంది. మరి మీకు వీడియో నచ్చితే కనుక, టిప్స్ అన్నీ నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. Please subscribe. Thank you for watching.